అందరికీ నమస్కారం. Welcome to our channel Palleturi Vinodhalu. ఈ వీడియోలో చార్ధామ్ యాత్రలోని ఒక క్షేత్రమైన యమునోత్రి విశేషాలను అయితే చూద్దాం. యమునా నది జన్మస్థలమే ఈ యమునోత్రి. ఇక్కడ యమునాదేవి మందిరం అయితే ఉంటుంది. ముందు రోజు హరిద్వార్ నుండి బార్కోట్ అయితే చేరుకుని అక్కడ విశ్రాంతి తీసుకుని తెల్లవారుజామునే యమునోత్రికి అయితే ప్రయాణమయ్యాం. బార్కోట్ నుండి యమునోత్రికి సుమారుగా గంటన్నర ప్రయాణం. మేము ఎంత ఉదయాన్నే ప్రయాణమైనా సరే దారి పొడుగునా కూడా ట్రాఫిక్ జామ్ అవడం వల్ల మధ్య మధ్యలో ఆగిపోవాల్సి వచ్చింది. ఇక్కడ మధ్యలో ల్యాండ్ స్లైడ్స్ జరిగి అయితే ట్రాఫిక్ అయితే ఆగిపోయింది.
లక్షరోమలతాభారతా సమున్నేయ మధ్యమా తన భారదళన్మధ్య పట్టబంధమణిత్రయ అరుణారుణ
సూర్యుని భార్య అయిన సంధ్యాదేవికి ముగ్గురు సంతానం: యమధర్మరాజు, శనిదేవుడు మరియు యమున. యమధర్మరాజు చెల్లెలే ఈ యమునాదేవి.
సంకేత పాళిని కులాంగనా
చూసారుగా, దారిలో మొత్తం ఇలా ల్యాండ్ స్లైడ్స్ అయితే జరుగుతూనే ఉన్నాయి.
ఏం చేస్తున్నాం? మొదలెట్టడం చూస్తున్నాం మిగతా.
ఈ చార్ధామ్ యాత్రలో దినదిన గండం కింద అయితే ఉంటుంది. ఏ క్షణం ఎక్కడ ల్యాండ్ స్లైడ్స్ జరుగుతాయో, దారి పొడుగునా రాళ్ళు ఇలా పడుతూనే ఉంటాయి. మేము యమునోత్రికి వెళ్ళిన రోజైతే వాతావరణం అస్సలు బాగాలేదు. వర్షం ఏకధాటిగా పడుతూనే ఉంది. మొత్తానికి జానకి చట్టి అయితే చేరుకున్నాం. ఇక్కడ నుండి బస్సులు వెళ్ళవు. ఇక్కడ నుండి మనం నడిచి ట్రెక్కింగ్ ద్వారా వెళ్ళాల్సిందే. రంగురంగు రెయిన్ కోట్లు వేసుకుని యాత్రికులందరం గ్రహాంతరవాసి జాదుల్లో అయితే ఉన్నాం. ఇక్కడ నుండి స్టార్టింగ్ పాయింట్ ట్రెక్కింగ్కి. ఉదయాన్నే కావడంతో మా స్టాఫ్ మాతో పాటు పులిహార, దద్దోజనం అయితే తీసుకొచ్చారు. అది తిని ట్రెక్కింగ్కి అయితే బయలుదేరాం.
ఇదే జానకి చట్టి యొక్క పార్కింగ్ లాట్. ఇక్కడ వరకే వెహికల్స్ వస్తాయి. ఇక్కడ నుండి పైకి నడుచుకుంటూ అయితే వెళ్ళాలి. ఇప్పుడు చూపిస్తున్న వీడియోస్ అయితే మేము వెళ్ళినప్పుడు తీసిన వీడియోస్ కాదండి. మేము వెళ్ళింది అయితే చాలా భయంకరమైన వాతావరణం ఉంది అప్పుడు. రోజంతా వర్షం పడుతూనే ఉంది. రెయిన్ కోట్స్ వేసుకున్న అన్నీ తడిచిపోయి ముద్దయిపోయి ఉన్నాము. చాలా వాతావరణం అస్సలు బాగాలేదు. ఫోన్ తీసి వీడియోస్ తీయడానికి కూడా అస్సలు కుదరలేదు. ఇవి నేను వేరే వాళ్ళ వీడియోస్ అయితే అన్సీజన్ అప్పుడు ఉన్నవైతే నేను ఇక్కడ షేర్ చేస్తున్నాను మీతోని. మొత్తం ట్రెక్కింగ్ వచ్చేసి ఎనిమిది కిలోమీటర్ల దాకా ఉంటుంది. మనం ఇష్టమైతే నడిచి కానీ లేదా గుర్రాలు కానీ, ఇదిగో ఇలా పిట్టూలు వాళ్ళ తల మీద మోసుకుని అయితే మనల్ని తీసుకెళ్తారు. పిట్టూలు కానీ లేకపోతే డోలీ ఉంటుంది. నలుగురు మనుషులు మనల్ని కూర్చోబెట్టి ఒక డోలీలో తీసుకెళ్తారు. మేము వెళ్ళినప్పుడైతే అస్సలు వాతావరణం బాగాలేదు. వర్షం పడుతూనే ఉంది. ముసురు పట్టేసి అసలు నేలంతా కూడా బురద బురదగా, అసలు వందల గుర్రాలు వాటి పేడతో అసలు చాలా ఇబ్బందిగా ఉంది. అవన్నీ చూసి గుర్రం ఎక్కాలంటే చాలా భయం వేసింది. గుర్రం ఎక్కడ స్లిప్ అవుతుందో పడిపోతామేమో అని భయం వేసి అందరం కలిసి నడిచి వెళ్దామని అయితే డిసైడ్ అయ్యాం. అస్సలు అనుకున్నట్టు జరగలేదండి. అసలు ఆ బురదలో నడవలేకపోయాం. ఐదు వందల మీటర్లు కూడా పైకంటూ ఎక్కాలి. సో అస్సలు ఆయాసం వచ్చేసి గుండె గట్టిగా కొట్టేసుకుని ఊపిరాడినట్టు చాలా ఇబ్బంది పడిపోయాం. ఇంకా చచ్చినట్టు అందరం కూడా గుర్రాలు ఎక్కాల్సి వచ్చింది. ఇప్పుడు నేను చూపిస్తున్న వీడియోస్ అయితే అన్ సీజన్ అప్పుడు కాబట్టి మీకు ఇలా ఖాళీగా కనిపిస్తుంది, కానీ లేకపోతే అస్సలు జనం గుర్రాలు డోలీలతో అస్సలు నిండిపోయి అసలు గ్యాప్ అనేది ఉండదు రోడ్డు మీద. మనం స్టార్ట్ అవ్వగానే గుర్రాల వాళ్ళు అయితే మనల్ని చుట్టుముట్టేస్తారు, మా గుర్రం ఎక్కండి మా గుర్రం ఎక్కండి అని. మేము వెళ్ళినప్పుడు వాతావరణం సహకరించక జనాలు అయితే కొంచెం తక్కువగా ఉండటంతో గుర్రాలు అయితే కొంచెం తక్కువ తీసుకున్నారని తెలిసింది. నేను ఎక్కిన గుర్రం అయితే పాతిక వందలు తీసుకున్నారు, కొంతమందికి వెయ్యే తీసుకున్నారు. అలా మనం మాట్లాడుకోవడం బట్టి అయితే ఉంటుంది. ఆ గుర్రం వాళ్ళకైతే ఒక ఐడి ఒక బిల్లలా ఉంటుంది. మనం మాట్లాడుకున్నాక అది మన చేతికిస్తారు. మనల్ని పైకి తీసుకెళ్ళి మన దర్శనం అయ్యాక మళ్ళీ తిరిగి మనం తీసుకొచ్చాక అది వాళ్ళకి ఇవ్వాలి. ఒక కిలోమీటర్ కిలోమీటర్న్నర ఇలా గల్లీలో వెళ్ళినట్టయితే ఉంటుంది స్టార్టింగ్లో. ఇక్కడ చూసారుగా, ఇది టూరిస్ట్ రెస్ట్ హౌస్ అన్నమాట. నేను ఎక్కిన గుర్రం అయితే చాలా పెద్దది, వైట్ కలర్లో ఉంది, చాలా పెద్దది. దాని పేరు బాహుబలి అంట, అతనే చెప్పాడు. మన బాహుబలి సినిమా అంటే తనకి ఇష్టం అంట, అందుకని దానికి ఆ పేరు బాహుబలి అని పెట్టాడని చెప్పాడు. ఇలా సన్నని దారుల్లో అయితే వెళ్ళాల్సి ఉంటుంది. వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు కూడా ఒకటే దారి. ఇప్పుడంటే ఇలా వీడియోలో కని ఖాళీగా ఉన్నట్టు కనిపించింది, కానీ అసలు సీజన్లో అస్సలు ఖాళీ ఉండదు. డోలీలు, పిట్టూలు, గుర్రాలు ఇలా అటు నుంచి ఇటు నుంచి అసలు ఒక ట్రాఫిక్ జామ్లా ఉంటుంది సీజన్లో అయితే. ఆ డోలీ వాళ్ళు అసలు గుద్దుకుంటూ వెళ్ళిపోతారు. సగం దూరం వెళ్ళాక గుర్రానికి రెస్ట్ అయితే ఇస్తారు. మనల్ని ఒక పది నిమిషాల కిందకైతే దింపుతారు.
సగం దూరం వెళ్ళాక మార్గమంతా మెట్లతో అయితే ఉంటుంది. ఒక్కొక్కసారి మన మోకాలెత్తు మెట్లు అయితే ఉంటాయి. నిజంగా మనల్ని మోసుకుంటూ ఆ గుర్రం ఆ మెట్లు ఎక్కుతూ అంత బరువుతో మనల్ని తీసుకెళ్ళడం నిజంగా గుర్రాలకైతే దండం పెట్టొచ్చు అనిపించింది. గుర్రమే కష్టం అనుకుంటే మనుషులు ఆ పిట్టు డోలీల్లో మనల్ని మోసుకుంటూ ఆ మెట్లు ఎక్కుతూ అంత పైకైతే తీసుకెళ్తారు. వారు చాలా సునాయాసంగా అయితే తీసుకెళ్ళిపోతారు పైకి. కొంచెం దూరం వెళ్ళాక ఇక్కడ ఒక ఆర్చ్ అయితే ఉంటుంది. ఈ ఆర్చ్ మీద యమునాదేవి యొక్క సోదరులైన యమధర్మరాజు మరియు శనిదేవుల యొక్క విగ్రహాలు అయితే ఉంటాయి. ఆ కనిపించేదేమో యమునమాత విగ్రహం. చూసారుగా కొండవారగా సన్నని దారి, యమునోత్రికి వెళ్ళే దారి ఇలానే ఉంటుంది. మేము వెళ్ళినప్పుడైతే వాతావరణం చాలా దారుణంగా ఉంది. ఏకధాటిగా వర్షం, మొత్తం తడిచిపోయి చలికి వణుకుతూ చాలా ఇబ్బంది పడ్డాము. పైకి ఎక్కే కొద్దీ అసలు ఏం కనిపించేది కాదు. మబ్బులు మొత్తం తెల్లగా మూసేసి అసలు లోయ కానీ అసలు ఏమీ కనిపించేది కాదు. ఆ ప్రమాదకరమైన వాతావరణంలో ఆ గుర్రం మీద నిండా తడిచిపోయి అసలు ఆ గుర్రాలు జారిపోతూ నిజంగా తిరిగి ఇంటికైతే వెళ్ళమేమో అనిపించింది మాకైతే ఆ రోజు. వాతావరణం ఇంకా దారుణంగా తయారవుతోంది, తొందరగా అందరూ కిందకి వచ్చేయాలి, ఘాట్ రోడ్లు కూడా క్లోజ్ చేసేస్తారు అని చెప్పి ఒకటే అలర్ట్స్ మెసేజ్లు వస్తున్నాయి మాకు. ఇవి మేము వెళ్ళినప్పుడు వీడియోస్ అయితే కాదు. చూసారుగా గుర్రం ఎలా మెట్లు ఎక్కుతుందో. చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అంతా బాగున్నప్పుడు ఇలా పొడి వాతావరణంలో కూడా చాలా ప్రమాదకరంగా ఉంటుంది. అలాంటిది వర్షంలో అసలు బురదలో జారిపోతూ నిజంగా ఆ సమయంలో ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. ఈ వాతావరణంలో కూడా చూసారా గుర్రాలు ఎలా జారైతే పడిపోతున్నాయో. చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాల్సి ఉంటుంది. మేము వెళ్ళినప్పుడు వాతావరణం ఈ రకంగా అయితే ఉంది. ఆ కనిపించేదే యమునోత్రి. మేము వెళ్ళినప్పుడు వాతావరణం ఈ విధంగా అయితే ఉంది. ఈ క్లిప్పింగ్స్ అన్నీ వేరే వాళ్ళ వీడియోస్, మీకు ఒక ఐడియా ఉంటుందని అయితే నేను షేర్ చేస్తున్నాను. అప్పుడు వాతావరణం అయితే బాగానే ఉంది. దారి వెంట యమునా నది పరవళ్ళు తొక్కుతూనే ఉంటుంది.
చూశారుగా పల్లకీలు అంటే ఇవి. మనం కూర్చుంటే నలుగురు మనుషులు మనల్ని మోసి తీసుకెళ్తూ ఉంటారు. అన్నిటికంటే పల్లకీ అయితే కంఫర్టబుల్గా ఉంటుంది, కానీ ప్రైస్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ కనిపించేదే యమునాదేవి గుడి. గుర్రాలు ఇక్కడ వరకు అయితే వస్తాయి. అక్కడి నుండి మనం నడుచుకుంటూ గుడికి అయితే వెళ్ళాలి. ఇక్కడ వాళ్ళు మన కోసం వెయిట్ చేస్తారు. మళ్ళీ తిరిగి వచ్చాక మనల్ని మళ్ళీ కిందకి తీసుకువెళ్తారు. గుడిని చేరుకోవడానికి ఇలా అయితే నడిచి వెళ్ళాలి. దారిలో మనకి కొన్ని కొట్లు అయితే కనిపిస్తాయి. గుడి ముందు ఒక చిన్న బ్రిడ్జ్ అయితే ఉంటుంది. ఆ బ్రిడ్జిని దాటుకుని అయితే వెళ్ళాలి. చూసారుగా యమునా నది ఎంత స్వచ్ఛంగా తెల్లగా ఉందో నీరు ఇక్కడ. కానీ ఇది ఢిల్లీ అవన్నీ చేరుకునేటప్పటికి చాలా కలుషితం అయిపోతుంది. ఇక్కడైతే చాలా పవిత్రంగా చాలా స్వచ్ఛంగా ఉంది నది. గుడిని చేరుకోవడానికి మెట్లు ఎక్కుతుండగా అక్కడ ఒక చోట అయితే తప్తకుండ అయితే ఉంటుంది. అది వేడి నీళ్ళ కుండం. మగవారికి వేరేగా, ఆ స్త్రీలకు వేరేగా ఉంటుంది. ఇది మగవారిది. ఇక్కడ స్నానాలు చేస్తారు అందరూ. పక్కనే సూర్యకుండం అని ఇంకొకటి ఉంటుంది. అక్కడైతే బట్టలో బియ్యం పెట్టి ఆ వేడి నీటిలో పెట్టి బియ్యాన్ని ఉడికించి అది ప్రసాదంగా అయితే స్వీకరిస్తారు. ఇవన్నీ సహజంగా ఏర్పడిన వేడి నీళ్ళ కుండాలు. చూసారుగా వేడి నీళ్ళ కుండం, ఇదంతా సహజంగా ఏర్పడింది. ఇది వచ్చేసి మహిళల కుండం అన్నమాట. ఇక్కడ మహిళలు స్నానం చేస్తారు. ఇది కొంచెం క్లోజ్డ్గా ఉంటుంది. ఈ ప్రదేశంలోనే యమునాదేవి తపస్సు చేసినట్టుగా చెబుతారు. ఆలయం నిర్మించక ముందు ఇక్కడే యమునాదేవిని పూజించేవారట. చూసారుగా ఇదే సూర్యకుండ. బట్టలో బియ్యం, బంగాళదుంపలు ఇవన్నీ వేసి అందులో ఉడికించి దాన్ని ప్రసాదంగా అయితే స్వీకరిస్తున్నారు. ఆలయం బయట నుండి ఇలా అయితే ఉంటుంది. గుడిలో అమ్మవారు ఈ విధంగా అయితే దర్శనమిస్తారు.
ఇదంతా గుడి ప్రాంగణం. ఇక్కడ నుండి యమునా నది ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. ఆ పరవళ్ళ శబ్దం విన్నారా? యమధర్మరాజు తన సోదరి అయిన యమునకైతే ఒక వరం అయితే ఇచ్చాడటండి. ఎవరైతే ఈ నదిలో స్నానం ఆచరిస్తారో వారికి అకాల మృత్యువు నుండి విముక్తి కలుగుతారు మరియు మోక్షం కలుగుతుందని వరం అయితే ఇచ్చాడంట. వాతావరణం చూసారుగా ఎలా ఉందో. మేము వెళ్ళినప్పుడు వర్షం పడుతూనే ఉంది. దర్శనం చేసుకున్నాక తిరిగి క్రిందకైతే బయలుదేరిపోయాం. చూసారా వర్షం మబ్బులు ఎలా మూసేశాయో, అసలు పెద్దగా ఏమీ కనిపించడం లేదు. ఈ వాతావరణంలో క్షేమంగా కిందకైతే ఎలాగోలా చేరుకున్నాం. తిరిగి స్టార్టింగ్ పాయింట్ బస్ ప్లేస్ దగ్గరికి అయితే వచ్చేసాం. మధ్యాహ్నం రెండింటికల్లా మేమంతా తిరిగి కిందకైతే చేరుకున్నాం. కానీ ఒక ఆవిడ రావటం లేట్ అయింది. ఆవిడ కోసం వెయిట్ చేయాల్సి వచ్చింది. ఉదయం నుండి కూడా తడిచి ముద్దయిపోయి ఉన్నాం. గ్లౌజులు, సాక్సులు, షూస్ అయితే పిండితే బకెట్ నీళ్ళు వచ్చేలా ఉన్నాయి, అంత నీరు అయితే ఉంది. అందరూ వచ్చాక తిరిగి ప్రయాణం అయ్యేసరికి ఆరున్నర అయితే అయ్యింది. ప్రయాణంలో మాకు జరిగిన ఒక సంఘటన అయితే మీతో షేర్ చేసుకుంటాను. యమునోత్రి నుండి తిరిగి ప్రయాణమైన ఐదు నిమిషాలకే మా ముందు వెళ్తున్న ఒక బస్సు అయితే లోయలో పడిపోబోయింది. టర్నింగ్ తిరగబోతూ ఇబ్బంది పడి చాలా ఇబ్బంది అయ్యింది. ఆ బస్సులో గుజరాత్కి చెందిన మహిళలు నలభై మంది దాకా ప్రయాణిస్తున్నారు. వారిని ఎలాగోలా బస్సు నుండి బయటకైతే దింపడం జరిగింది. చూసారుగా ఇదే ఆ బస్సు. జేసీబీలు ఇవన్నీ వచ్చి మళ్ళీ దాన్ని వెనక్కి లాగటం అయితే జరిగింది. ఒక గంట పైనే మళ్ళీ మా ప్రయాణం అయితే ఆగిపోయింది. ఆ బస్సులోని ఆడవారంతా చాలా భయపడిపోయారు. చావు అంచుల వరకు వెళ్ళొచ్చామని ఏడుస్తూ ఉన్నారు. వర్షంలో తడిచిపోతున్న ఆడవారిని కొంచెం సేపు మా బస్సులోకి అయితే రమ్మని అక్కడ కూర్చోబెట్టాము. దీనివల్ల రోడ్డు కొంచెం దెబ్బతింది. దాని మూల మిగతా వారికి కూడా ప్రమాదం ఏర్పడొచ్చని మమ్మల్ని కూడా బస్సు దిగి కొంచెం దూరం నడవమన్నారు.
అసలే ఉదయం నుండి తడిచి ముద్దయిపోయి తడి బట్టలతో ఉన్న మేము మళ్ళీ కిందకి దిగి వర్షంలో తడిచేసరికి చలికి వణికిపోయాము. అసలు ఒంట్లోని ఎముకలన్నీ కూడా కొట్టేసుకుంటున్నాయి. ఆ సమయంలో అసలు చలికి తట్టుకోలేక మేమందరం కూడా గ్రూప్ హగ్ కింద అయితే గట్టిగా హగ్ చేసేసుకున్నాము. నిజంగా ఆ సీన్ తలుచుకుంటే ఇప్పటికీ కూడా మేము అందరం నవ్వుకుంటాం. ఒక సంఘటన అయితే సర్లే ఇంకా బయటపడ్డాం కదా అని మళ్ళీ ప్రయాణం అయ్యేసరికి మా హోటల్కి చేరుకోవడానికి ఇంకొక మూడు కిలోమీటర్లు ఉందనగా సరిగ్గా ల్యాండ్ స్లైడ్ జరిగింది మా బస్ ముందు. పెద్ద పెద్ద బండరాళ్ళు అయితే వచ్చి పడిపోయాయి రోడ్డు మీద. నిజంగా ఆ పరమేశ్వరుడే మా అందరినీ కాపాడాడు. బండరాళ్ళతో రోడ్డు బ్లాక్ అయిపోయింది. ఇక ముందుకు వెళ్ళడానికి లేదు, వెనకకి వెళ్ళడానికి లేదు. తడి బట్టలతో అసలు చాలా దారుణంగా ఉంది మా పరిస్థితి. మేము వరకు ఇక రాళ్ళని క్లియర్ చేయడం కుదరదని చెప్పేశారు. స్టే చేయడానికి ఏ హోటల్స్ కూడా అక్కడ ఖాళీ లేవు. నిజంగా మమ్మల్ని తీసుకెళ్ళిన ఆయన చాలా కష్టపడి నిజంగా వెతికి ఎంతో కష్టపడి ఒక హోటల్, చిన్న హోటల్లో రెండు రూమ్స్ అయితే పదేసి వేలు ఇచ్చి ఒక్కొక్క రూమ్కి నిజంగా బుక్ చేసి తీసుకున్నారు. ఒక్క రూమ్లో పది మంది అయితే అడ్జస్ట్ అయ్యాము. ఫుడ్ లేదు, మార్నింగ్ నుండి తడి బట్టలతో అసలు నిజంగా వణికిపోతూ చాలా దారుణంగా ఉంది మా పరిస్థితి. ఉదయం ఏడింటికైతే రోడ్డు క్లియర్ అయింది. అప్పటి వరకు నైట్ అంతా తడి బట్టలతో మేము అసలు ఎలా ఉన్నామన్నది మాకే తెలీదు. మార్నింగ్ రోడ్డు క్లియర్ అయ్యాక తిరిగి మా హోటల్కి అయితే ప్రయాణం అయ్యాము. నిజంగా పదిహేడు రోజుల ఈ చార్ధామ్ యాత్రలో పదిహేడు రోజుల కష్టమంతా ఒక్క రోజే పడ్డాం మేము. ఎన్నో ప్రమాదాల నుండి త్రుటిలో తప్పించుకున్నాం. నిజంగా పరమేశ్వరుడు, ఆ భగవంతుడే మా అందరినీ కాపాడాడు అనిపిస్తుంది నిజంగా. నిజంగా ఆ రోజును, ఆ రోజు మాకు ఎదురైన అనుభవాలను జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేము. ఇలాంటి ప్రమాదాల నుండి మమ్మల్ని రక్షించి క్షేమంగా చేర్చిన ఆ భగవంతునికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.